పెనాంట్ స్కిలాక్ట్ యుద్ధ కళ ఆత్మ ఆత్మకూరు ప్రాంతానికి చెందిన సయ్యద్ మొహిద్దీన్ ఖాదిరి రాష్ట్ర స్థాయిలో అలాగే జాతీయ స్థాయిలో పెనాంట్ స్కిలాక్ట్ యుద్ధ కళల్లో బంగారు పథకం సాధించడం పట్ల ఆనందంగా ఉంది. అతను ఇలాంటి విజయాలు మరెన్నో సాధించి మన ఆత్మకూరికి, నెల్లూరు జిల్లాకి, అలాగే మన రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలని నేను కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మా కుమారుడు సయ్యద్ ముహియుద్దీన్ ఖాదరి మూడవ ఆల్ ఇండియా కాంపిటీషన్స్ పెంకాక్ సిలాట్ కాంపిటీషన్లో జాతీయ పథకం సాధించడం జరిగింది. అందుకని చెప్పి మన గౌరవ ఆత్మకూరు ఆర్టీఓ గారు పిలిచి సన్మానం చేయడం జరిగింది. ఆమెకు మా అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. తర్వాత మీడియా మిత్రులకు అందరికీ నా తరఫున ధన్యవాదాలు. ఇటువంటివి ఇలాగే మా పిల్లల్ని ప్రోత్సహించినందువల్ల వాళ్ళు ఎంతో ఇంకా ముందుకి పోవడానికి ఆస్కారం ఉంటుంది. అందుకని ఇలాంటివి ఇంకా మా వాడు సాధించాలని నేను కోరుకుంటున్నాను. మీ అందరి సహకారం ఎల్లప్పుడూ మాకు ఉండాలని కూడా నేను కోరుకుంటున్నాను. కాబట్టి అందరికీ నా తరఫున ధన్యవాదాలు. ఇంకొక విషయం ఏంటంటే, నేను పనిచేసే నా స్కూల్లో నా నాతో పనిచేసే నా టీచర్స్ కూడా నాకు, నేను జెడ్ జెడ్పిహెచ్ఎస్ అపారపాలెంలో పనిచేస్తాను. అందరూ చాలా సహకరించారు వీడి విషయంలో, మా కుమారుని విషయంలో. కాబట్టి వాళ్ళకు కూడా మీ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.